హాయ్ ఎవ్రీవన్, నేను ఒక మీకు చిన్న కథ చెప్తాను. ఈ కథ నాకు, మీకు, ఇంకా మరెంతోమందికి ఉపయోగపడుతుంది. అండ్ మన మనందరం ఎంతో ఎప్పుడో అప్పుడు ఇలాంటి మిస్టేక్ చేసి ఉంటాం. అలాంటి ఒక చిన్న కథ. ఒక అతను చాలా ఇబ్బందుల్లో, చాలా కష్టాల్లో ఉన్నాడు. ఎక్కువ డబ్బు సంపాదించాలి లేదా ఎక్కువ డబ్బు అవసరం ఉందన్నమాట. ఆ సమయానికి వాళ్ళ స్నేహితుడు ఒక అతను కనబడితే, ఏంట్రా అలా ఉన్నావు అంటే, ఇలా ఇలా ఉన్నానంటే, సరే మంచి ఆపర్చునిటీ ఉంది, మంచి అవకాశం ఉంది, నువ్వు ఏదో విధంగా నీ కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంది, మరి చేసుకుంటావని అడిగాడు. చేసుకుంటానని చెప్పాడు. చెప్తే ఒక చోట మామిడి తోట ఉందిరా నాకు తెలిసింది, అది నువ్వు చూసుకుంది కానీ అని. మామిడి తోట అంటే నాకు ఉత్తిని ఇచ్చేస్తారా అని అడిగాడు. ఉత్తిని ఎందుకు ఇస్తారు, నువ్వు ఖచ్చితంగా దానికి ఎంతో కొంత పే చేయాలి, కానీ నీకు ఎక్కువ లాభం వచ్చిందని చెప్పాడు. సరే అని చెప్పి తీసుకెళ్ళి చూపించాడు. చూపించి ఇతను అన్నాడు, చూపించిన స్నేహితుడు, దీని మీద నీకు నాలుగు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ వచ్చే అవకాశం ఉంటుందిరా, నువ్వు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలని చెప్పాడు. చెప్తే ఓకే అని చెప్పి ఇతను చూసుకున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆలోచించుకుని చెప్పాడనమాట. ఎందుకంటే ఇతను ఆలోచించిన దానికి అర్థమైంది ఇతనికి, ఇది నాలుగైదు లక్షలు వచ్చే వ్యవహారం కాదు, ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు వచ్చే వ్యవహారంలా ఉంది, చాలా పెద్దగా ఉంది ఇది, నేను దీన్ని ఖచ్చితంగా వెంటనే చేసేయాలని చెప్పి టక్మని ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాడు. కట్టేశాడు. రోజు రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి చూసుకున్నాడు. ఫస్ట్లో నాలుగైదు సార్లు చాలా కాయ పిండి చాలా బాగుంది, బాగా పెరుగుతుంది. ఇక ఊహించుకోవడం మొదలుపెట్టాడు, చాలా ఎక్కువ వచ్చేస్తుంది డబ్బు నాకని అనుకుని అందరికీ చెప్పేశాడు, నాకు చాలా డబ్బులు వచ్చేస్తాయి, నేను ఇరగదీసేస్తానని చెప్పాడు. తర్వాత ఏం చేశాడంటే నిదానంగా మామిడి పళ్ళు సీజన్ వచ్చేసింది, కాయలు స్టార్ట్ అయినాయి, పళ్ళు పడతాం మొదలుపెట్టినాయి. ఇతను రేపు వెళ్దాం రేపు వెళ్దాం రేపు వెళ్దాం అనుకుంటా వెళ్ళలేదు, చాలా సమయం వెళ్ళలేదు. ఒక రోజు వెళ్తే మూడు నాలుగు రోజులు వెళ్ళేవాడు కాదు, నాలుగు రోజులు వెళ్తే ఐదు ఐదు రోజులు వెళ్ళేవాడు కాదు. ఇట్లా సీజన్ మొత్తం మీద నాలుగైదు సార్లు ఐదు సార్లు ఆరు సార్లు మాత్రమే ఇతను ఆ పని చేశాడనమాట. అయ్యేసరికి సీజన్ అంతా అయిపోయింది, మామిడికాయల సీజన్ అయిపోయింది, అన్ని కాయలు కింద పడిపోయినాయి, రాలిపోయినాయి, అంతా అయిపోయింది. అప్పుడు వెళ్ళాడు, ఏం ఉపయోగం, అక్కడ ఏం లేదు. సో ఇక్కడ ఏం అర్థమైంది మనకి, మనం పెట్టుబడి పెట్టాము, ఖచ్చితంగా డైలీ వెళ్ళాలి, ఆ కాయలు కొయ్యాలి, అవి ఇంచక బుట్టలో వేసుకోవాలి, మార్కెట్కి తీసుకురావాలి, అమ్మాలి, అమ్మి డబ్బులు జేబులో పెట్టుకోవాలి. ఇది కాన్సెప్ట్. మనం ఏం చేస్తాం, అట్లా చేయం. నేనైనా మీరైనా చాలాసార్లు నేను కూడా అలాగే చేశాను, మీరు కూడా అలాగే చేస్తూ ఉండుంటారు. మీకు ఒక విషయం తెలిసింది, అది పెద్ద అద్భుతం అని తెలుసు, దాన్ని చేయాలని తెలుసు, దానికి డే వైజ్ వర్క్ ఉంటుంది, డిఎంఓ అంటారు, డైలీ మెథడ్ ఆఫ్ వర్కింగ్. ఆ వర్కింగ్ మీరు ఎప్పుడైతే చేస్తారో మీరు సక్సెస్ అవుతారు. అలా కాకుండా మీరు వర్క్ చేయకుండా పెట్టుబడి పెట్టారు, సక్సెస్ అయ్యే అవకాశమే ఉండదు. మీరు వర్క్ చేయాలి, దానికి రోజు ఏం చేయాలో ఆ పని చేసేసి కంప్లీట్ చేసేసుకోవాలి, అప్పుడే కదా మీకు ఫలితం వచ్చేది. సో ఇది అర్థం చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. సో ఏం చేస్తారంటే, మీరు ఏదైతే పెట్టుబడి పెట్టారో, ఏదైనా ఒక ఫీల్డ్ని అర్థం చేసుకుని దిగారు, వెంటనే దాన్ని పని చేయడం. డే వన్ వర్క్ ఏంటి, డే టూ వర్క్ ఏంటి, డే నైంటీ వర్క్ ఏంటి, క్లియర్ కట్గా దాన్ని అర్థం చేసుకుని మీరు నేను కూడా, నేను నేను మిమ్మల్ని అంటలేదు, అలా నన్ను అంటలేదు, ఇది ఒక సిచ్యువేషను. ఈ సిచ్యువేషన్ అర్థం చేసుకుని అందరం డైలీ వర్క్ అనేది చేయడం కనుక మనం మెథడ్గా పెట్టుకుని ఆ పనిని కంప్లీట్ చేస్తే కనుక మనకు ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు ఆయన అన్న నాలుగు లక్షలు, నన్ను ఇరవై లక్షలు కాకపోయినా ఒక పది లక్షల రూపాయలైనా ఇన్కమ్ చూసేవాడు అతను. ఎక్కడ మిస్ చేశాడంటే తను ఊహించుకున్నాడు తప్పితే పని చేయలేదు. సో అక్కడ మిస్ అయిపోయింది. సో మనం కూడా అలాగే చేస్తున్నాము చాలా విషయాల్లో. మనం ఇది మారితే చాలు, మన జీవితంలో సక్సెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నాకు అనిపించింది, ఇది నా తప్పు అనుకుంటున్నాను, మీ తప్పు కూడా ఏదైనా ఉంటే సరి చేసుకోండి.